ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణ దేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. అచల లక్షణము. పుట్టుట గిట్టుట లేకను పుట్టే గిట్టేటి ఎరుక పొడి మెరుగకన్ చట్టువలే కదలకుండును బట్టా బయల్ ఇట్టిదెరిగి భావింపదగునో. ఎరుక లేక సేవింపదగునో. వట్టి ఆశల చేత పట్టుబడకను ఈ గుట్టు దేశికుని నోట గట్టిగా తెలుసుక భావింపదగునో. ఎరుక లేక సేవింపదగునో. ఓ శిష్య, పరిపూర్ణ బ్రహ్మము పుట్టుటయును చావును లేక పుట్టునట్లు చనిపోవునట్లును తోచుచున్న ఎరుక యొక్క లక్షణము నడవడిక తెలియక చట్టురాయవలే కదలక మెదలక స్వతసిద్ధముగా ఉన్నది. అది అవాంగ్మానసగోచరమగుటచే విధిముఖముగా తెలియబడదు. ఓ శిష్య, పరిపూర్ణ బ్రహ్మము పుట్టుటయను చావును లేక పుట్టునట్లు చనిపోవునట్లును తోచుచున్న ఎరుక యొక్క లక్షణము నడవడిక తెలియక చట్టురాయవలే కదలక మెదలక స్వతసిద్ధముగా ఉన్నది. ఈ అచల పరిపూర్ణ బ్రహ్మము యొక్క లక్షణము పుట్టటం కానీ చావటం కానీ రెండూ లేక పుట్టునట్లు చనిపోవునట్లు ఏ విధంగానైతే మనకి కనపడుతూ ఉన్నదో ఈ ఎరుక యొక్క లక్షణము, అది అటువంటి ఈ పుట్టు చావుల యొక్క లక్షణము కూడా దాని యొక్క నడవడిక కూడా తెలియకుండా పరిపూర్ణ బ్రహ్మము చట్టురాయివలే కదలక మెదలక స్వతసిద్ధముగా ఉన్నది. ఏదైతే మనకి ఈ లోకములో ఈ చావు పుట్టుకలు కనపడే యొక్క స్వాభావికమైన విధానం ఏదైతే ఉన్నదో అది ఎరుక యొక్క లక్షణం. అంటే గుర్తెరిగే యొక్క జ్ఞానము యొక్క లక్షణమే కానీ ఇదంతా వాస్తవమైన అచల పరిపూర్ణ బ్రహ్మముకి ఈ చావు పుట్టుకలు అనేది కూడా తెలియకుండా, ఈ చావు పుట్టుకలు యొక్క నడవడిక కూడా తెలియకుండా ఒక చట్టు రాయి ఏ విధంగా ఉంటుందో రాయి అనేది కదలకుండా మెదలకుండా ఆ రకంగా సహజ సిద్ధముగా స్వతసిద్ధముగా ఉన్నది. అటువంటి సహజ సిద్ధముగా చట్టువలే రాయిగా ఉన్న యొక్క స్వరూపమే అచల పరిపూర్ణము యొక్క స్వరూపము. అయితే మనకి ఇక ఈ లోకములో అటువంటి యొక్క స్థితి ఉన్నది మనకి ఏదైనా కనపడుతూ ఉన్నదా అంటే ఏది కన్నా కానీ మనం గుర్తెరిగే జ్ఞానంతో కంటం కానీ దాన్ని వర్ణించటం కానీ దాని క్రియలు కానీ దాని చేష్టలు కానీ దాని గుణం కానీ వీటన్నింటినీ కూడా గుర్తెరిగేది మన యొక్క జ్ఞానమే. ఇక్కడ జ్ఞానమన్నా ఎరుకన్నా రెండు ఒకటే. అయితే ఈ గుర్తెరగటం కానీ వాస్తవమైన దైవానికి ఈ గుర్తెరగటం కానీ ఈ గుర్తెరిగింది మళ్ళీ లేకుండా పోవటం కానీ ఇటువంటి యొక్క స్వాభావికం కూడా దైవానికి తెలియదు అన్నమాట. అందువల్ల ఈ వాస్తవమైన ఈ అచల పరిపూర్ణము యొక్క స్వరూపము అవాంగు మానస గోచరముగుటచే విధిముఖముగా తెలియబడదు. ఇది ఆ వాక్కుకు కానీ మనసుకు కానీ కూడా గోచరం కాదనమాట. ఈ పరబ్రహ్మము యొక్క స్వరూపము విధిముఖముగా తెలియబడదు, విధిముఖముగా తెలియబడదు, కాలానుగుణంగా కూడా మనకే తెలియబడదు. అయితే ఈ బట్టబయలకు పరిపూర్ణము యునికిని ఎట్లా మనం తెలుసుకోవాలి? మరి ఏ విధంగా మనకి ఈ వాస్తవమైన ఈ స్వతసిద్ధముగా ఉన్న అచల పరిపూర్ణము యొక్క బట్టబయలు యొక్క విధానం ఏ విధంగా మనకి అవగాహన కావాలి అంటే గురు సూచన, గురువు గారి యొక్క సూచన ఏదైతే ఉందో ఆ గురువుగారి యొక్క సూచన అనేది కాగానే ఈ గుర్తెరిగే మూలం లేని గుర్తెరిగే శరీరం అనేది ఏ కోశానా కూడా లేకుండా పోవటం అనేది జరుగుద్ది. ఎప్పుడైతే ఈ గురు సూచన అనేది ఈ శిష్యుడికి ఆ బట్టబయలు యొక్క రహస్యాన్ని గురువు ద్వారా ఎటువంటిది అని వాళ్ళు యొక్క ఆ అనుభవపూర్వకంగా ఉన్నదాన్ని ఎటువంటి సైకతోటో ఎటువంటి మౌనముతోటో అటువంటి సూచన అయితే వాళ్ళు మనకి ఈ ప్రయాణం చేసే శిష్యుడికి ఏ విధంగా ఎరిగించటం అవుద్దో అప్పుడే ఈ వాస్తవమైన బట్టబయలు ఇట్టిదని ఆ గురుసూచన ద్వారా తెలుసుకోవటం జరుగుద్ది. లేకపోతే ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈ వాస్తవమైన అచల పరిపూర్ణం యొక్క స్వరూపము తెలుసుకోవటానికి, ఈ దైవాన్ని కనుగొనేదానికి ఎవరి వల్ల కూడా సాధ్యం కానిదేను. ఎందుకు సాధ్యం కానిది అంటే ఏది మనం తెలుసుకోవాలన్నా మన జ్ఞానంతో తెలుసుకోవాలి, ఈ ప్రపంచానికి సంబంధించిన ఏ విషయమైనా సరే. అయితే ఈ జ్ఞానంతో తెలుసుకోవాలి అని అంటే జ్ఞానం అనేది చావు పుట్టుకలో కలిగిందన్నమాట. చావు పుట్టుకలు కలిగిన యొక్క లక్షణం కలిగిన యొక్క స్వరూపము వాస్తవమైన ఏ చావు పుట్టుకలు అంటూ లేకుండా చట్టువలే ఒక రాయవలే ఉన్న యొక్క పరమాత్మ యొక్క స్వరూపాన్ని ఈ చావు పుట్టుకలో కలిగిన యొక్క ఎరుక యొక్క లక్షణము, ఎరుక యొక్క స్వాభావికము ఏ విధంగానూ కూడా తెలుసుకోలేదు. కాబట్టి ఇక ఏ విధంగా సర్వకాలము ఈ మూలము లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదని, నిదుర వచ్చిన దాకా మరణము వచ్చిన దాకా రెప్పపాటులో సగం కాలమైన మరువక ఉన్నవాడే బంధమోక్షరహితుడు. ఎవరయ్యా ఇటువంటి అచల పరిపూర్ణ స్వరూపాన్ని తెలుసుకునే యొక్క సాధకుడు? నిదుర వచ్చిన దాకా మరణము వచ్చిన దాకా. ఇక్కడ నిద్ర రావటం మరణం రావటం అంటే ఏదైతే ఎరుక యొక్క స్వాభావికమనేది కొంచెమైనను గుర్తు అంటూ లేకుండా, ఎరుక లక్షణం అనేది తన దగ్గర కొంచెం కూడా లేకుండా ఎప్పుడైతే అది ఉంటుందో అదే మనకు నిద్ర వచ్చేదాకా అనేది. ఇక మరణం అనేది ఆ ఎరుక యొక్క స్వాభావికము ఏ క్షణాన లేకుండా పోతూ ఉంటుందో ఆ క్షణమే ఇక్కడ మనకు మరణం రావటం అంటే. ఈ తీరుగా దాని యొక్క ఉనికి లేకుండా పోవటం నిద్ర రావటం, దాని యొక్క ఆ ఉనికినే కాదు అసలు అది లేకుండా పోవటమే ఇక్కడ మరణం రావటం అన్నమాట. అది లేకుండా పోయి అది దాని ఉనికి లేకుండా పోయి ఎరుక యొక్క స్వాభావికం అటువంటి స్థితి తయారైందాక వాస్తవమైన అచల పరిపూర్ణం యొక్క స్వరూపము ఎవరు కూడా కనీసం దాని యొక్క స్థితిని గుర్తెరగలేరు. అందువల్ల రెప్పపాటులో సగం కాలమైనా కూడా ఇక ఆ స్థితిని కన్ను రెప్పపాటు అంటే రెప్ప పై కంటి రెప్ప కింద రెప్పకి ఒక అట్లా పైనుంచి కిందకి ఆడే యొక్క సమయం ఎంతైతే ఉన్నదో ఆ సమయంలో సగకాలమైనా కూడా మరువక ఉండ యొక్క స్థితి తయారైన వాడు ఎవరైతే ఉంటారో సాధకుడు శిష్యుడు వాడే వాస్తవకంగా అచల పరిపూర్ణం యొక్క స్వరూపాన్ని తెలుసుకోగలగల సమర్థత సంపాదించుకున్నవాడవుతాడు. ఇంకా బంధమోక్షరహితుడు వాడే ఎవరయ్యా ఇక్కడ బంధానికి కానీ మోక్షానికి కానీ రెండుకి రహితం లేకుండా పోయేది. ఎవరికి రహితం అయిపోతూ ఉంటుంది అంటే వాస్తవమైన అచల పరిపూర్ణ స్వరూపం తెలుసుకున్న వాడికి ఈ బంధం కానీ ఈ మోక్షం కానీ ఈ రెండూ కూడా లేకుండా ఈ రెండింటికి అతీతంగా ఉన్నవాడెవడైతే ఉన్నాడో వాడే వాస్తవమైన అచల పరిపూర్ణ పరస్వరూపాన్ని గుర్తెరిగిన వాడవుతాడు. వాడే మళ్ళీ ఇక్కడ క్రియాశూన్యుడు కూడా అవుతాడు. అంటే ఏ క్రియ అంటూ లేకుండా మనకు ప్రతి ఒక్కరికై కూడా మనకి క్రియ అంటే పని. ఈ పని మనం చేసే ఈ లోకంలో మనం నిద్రలేసింది మొదలు మళ్ళీ నిద్రపోయిందాకా అంతా పని.
ఏ విధంగా పని? లేవటం పని. లేచిన కాడి నుంచి మన కాలకృత్యాలు కానీ, మన ఆకలి దప్పులు తీర్చుకోవటం కానీ, మన కర్మకాండ ఏదైతే ఉందో ఆ కర్మకాండ చేయటం కానీ, మన ఆలోచన చేయటం కానీ, మన ఇంద్రియాదుల ద్వారా సమస్తాన్ని గుర్తెరగటం కానీ, ఇది మొత్తం కూడా కర్మే. చివరికి తినటం కర్మే, తాగటం కర్మే, నిద్రపోవటం కర్మే, నిద్ర లేవటం కర్మే, చివరికి ఉచ్ఛ్వాస నిశ్వాసలు కూడా కర్మ కింద వస్తాయి. ఈ అన్నీ కూడా లేకుండా ఈ క్రియంతా లేకుండా ఉన్నవాడెవడైతే ఉన్నాడో వాడే వాస్తవమైన అచల పరిపూర్ణ బ్రహ్మం యొక్క స్వరూపాన్ని గ్రహించిన మహనీయుడు. వారే ఎరుకలేక సేవించువారలు. వారే ఈ ఎరుకనే యొక్క స్వాభావికమనేది ఎవరికి లేకుండా ఉంటుంది. అంటే ఈ ఎరుకతోటి మనం నిరంతరం ఇప్పుడు చెప్పుకున్న విధంగా ఈ ప్రపంచంలో గుర్తెరిగే ప్రతి ఒక్కటి కూడా అది ఎంతో లేనిది అని ఎవరికి ఉంటుందంటే అటువంటి క్రియాశూన్యులకి, అటువంటి రెప్పపాటులో సగం కాలమైనా సరే మరవకుండా అటువంటి వాస్తవమైన అచల పరిపూర్ణ స్వరూపంలో నిలబడిగిన మహనీయులకి వాళ్ళకే తప్ప తక్కిన వారికి వీలుగాని పని. కాబట్టి అట్టి వారులే వాస్తవమైన పరమశాంతిని పొందక మూలము లేక ఏ తోచుతున్న ఎరుకచే కల్పింపబడిన మిథ్యా పదార్థములు సత్యములు సుఖ సాధనముల నేడి ఆశకు చిక్కనిసో నీకు సర్వదుఃఖములు సంభవించును. అటువంటి స్థితి మనం పొందాలి అన్నప్పుడు ఈ ఎరుక యొక్క లక్షణాలు అనేది, ఎరుక యొక్క స్వాభావికం అనేది ఈ ఎప్పుడైతే మనకు సంపూర్ణంగా తొలగిపోద్దో అప్పుడే వాస్తవమైన అచల పరిపూర్ణం యొక్క స్థితి మనకి తప్పనిసరిగా తయారవుద్దని ఇక్కడ మనకు పెద్దల ద్వారా మనం తెలుసుకోవడం జరుగుతూ ఉన్నది. ఓం తత్సత్.